Welcome to General Talks. చైనాకి సొంతంగా అంతరిక్షంలో ఒక space స్టేషన్ ఉంది. దాని పేరు టియాంగాంగ్. రెండు వేల ఇరవై మూడులో అంతరిక్షంలో ఉన్న ఈ చైనా టియాంగాంగ్ space స్టేషన్కి సంబంధించిన ఒక క్యాబిన్లో చైనా సైంటిస్టులు ఒక కొత్త రకమైన ఏలియన్ బ్యాక్టీరియాని కనుక్కోవడం జరిగింది. ఏలియన్ బ్యాక్టీరియా అని ఎందుకన్నారంటే, ఇప్పుడు చైనా సైంటిస్టులు ఈ కొత్త రకమైన బ్యాక్టీరియాని ఏదైతే తమ space స్టేషన్లో కనుక్కున్నారో అది ఇప్పటివరకు భూమి మీద ఎక్కడ లేదు. అదే కాకుండా అది అంతరిక్షంలో ఉన్న space స్టేషన్లో ఫస్ట్ టైం కనిపెట్టడం జరిగింది కాబట్టి దాన్ని ఏలియన్ బ్యాక్టీరియా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ బ్యాక్టీరియాకి చైనా సైంటిస్టులు టియాలియా టియాంగోంగ్ జెనిసిస్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ బ్యాక్టీరియాకి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాల వల్ల ఇది space లో ఉన్న అత్యంత ఎక్కువైన రేడియేషన్ కి, హీటింగ్ కి, మైనస్ డిగ్రీ సెల్సియస్ లో ఉండే కూలింగ్ ప్రెషర్ కి తట్టుకుని విపరీతంగా గ్రో అవుతుంది. సో ఇప్పుడు చైనా సైంటిస్టులు ఈ బ్యాక్టీరియాలో ఉన్న ఈ ప్రత్యేకమైన లక్షణాలని ఫ్యూచర్ లో తాము చేయబోయే కొన్ని space ఆపరేషన్ కి ఎలా వాడుకోవాలి అన్న కోణంలో మరింత డీప్ గా స్టడీ చేసేందుకు ఈ బ్యాక్టీరియాని భూమి మీద తీసుకురావడం జరిగింది. చైనా ఇప్పుడు ఈ బ్యాక్టీరియాని మంచి పనులకు వాడితే ఎటువంటి నష్టం లేదు. ఎప్పుడు చేసే విధంగా జనాల్లో కుదిలి కొత్త కొత్త రోగాలు తేకుంటే చాలు.